100 ఏళ్లకు పూర్వం ఒక పల్లెటూరులో ఇద్దరు స్నేహితులు ఉండేవారు. వారిలో కృష్ణయ్య స్నేహశీలి, రామయ్య పిసినారి. కృష్ణయ్యకు సంతానం లేదు. అందుకని పుణ్యక్షేత్రాలు తిరిగి వద్దామనుకున్నాడు. కృష్ణయ్య దగ్గర 500 బంగారు నాణాలు ఉన్నాయి. అందులో 200 బంగారు నాణాలు దారి ఖర్చులకు తన వద్ద ఉంచుకొని మిగిలిన బంగారు నాణాలను భద్రంగా దాయాలనుకున్నాడు. వాటిని ఎక్కడ దాయలో తెలియక రామయ్యను సలహా అడిగాడు. నా దగ్గర నీ నాణాలు దాయొచ్చు కాని ఖర్చు అయిపోతుంది అని భయం. అందుచేత ఊరి బయట ఉన్న మర్రి చెట్టు కింద నాణాలు పాతి పెట్టావు అంటే నువ్వు తిరిగి వచ్చిన తరువాత తీసుకోవచ్చు అన్నాడు రామయ్య. కృష్ణయ్యకు రామయ్య చెప్పిన మాట నచ్చింది. అయితే పట్టపగలు నాణాలు తీసుకుపోయి మర్రి చెట్టు కింద పాతిపెడితే ఎవరైనా తవ్వి తీసుకోవచ్చు. అందుచేత రాత్రి అందరూ పండుకున్నాక ఆ పని చేద్దామనుకున్నాడు. కృష్ణయ్యకు ఒంటరిగా వెళ్లటానికి భయమేసి రామయ్యను తోడుగా తీసుకువెళ్లాడు. 300 నాణాలు మర్రి చెట్టు కింద పాతిపెట్టి ఉదయం 4 గంటలకు కృష్ణయ్య భార్యను తీసుకుని పుణ్యక్షేత్రాలకు బయలుదేరి వెళ్లాడు. రామయ్య రాత్రి ప్రొద్దుపోయి ఇంటికి రావటం చూసి అతని భార్య తాయారమ్మ కారణం అడిగింది. అందుకు రామయ్య వారు నాణాలు దాచిన సంగతి చెప్పాడు. ఆ మాట వినగానే తాయారమ్మకు దుర్బుద్ధి పుట్టింది. ఆ నాణాలు తీసుకురమ్మని రామయ్యకు చెప్పింది. రామయ్య దానికి మొదట ఒప్పుకోలేదు. కాని తన భార్య బావిలో దూకి చస్తానని బెదిరించేసరికి రామయ్య తన భార్య చెప్పిన ప్రకారం చెట్టు కింద దాచిన నాణాలు త్రవ్వి తీసుకుని వచ్చాడు. దానితో తాయారమ్మ ఆ నాణాలుతో నగలు చేయించుకుని వంటి నిండా తగిలించుకుంది. కొంతకాలం తరువాత కృష్ణయ్య పుణ్యక్షేత్రాలను ముగించుకుని తన గ్రామానికి తిరిగి వచ్చాడు. వచ్చేటప్పుడే మర్రి చెట్టు వద్దకు వెళ్లి త్రవ్వి చూడగా బంగారు నాణాలు కనపడలేదు. కృష్ణయ్య తిన్నగా గ్రామపెద్ద కృష్ణయ్య చెప్పినదంతా విని, లాభం లేదు కృష్ణయ్య, నువ్వు అడిగిన మాత్రాన రామయ్య నీ నాణాలు తిరిగి ఇవ్వడు. అసలు నీవు పాతిపెట్టినట్లు సాక్ష్యమే లేదు. అందుచేత ఒక పని చెయ్యి అని కృష్ణయ్యకు ఒక ఉపాయం చెప్పాడు. గ్రామ పెద్ద ఇంటి నుండి కృష్ణయ్య రామయ్య ఇంటికి వెళ్లాడు. కృష్ణయ్యను చూడగానే రామయ్య గుండె గుభేల్ మంది. అయితే కృష్ణయ్య వాలకం చూస్తే ఇంకా నాణాలు పోయిన సంగతి తెలిసినట్లు లేదు, ఇంకా మర్రి చెట్టు దగ్గరకు వెళ్లినట్లు లేదు అని అనుకోని కొంచెం ధైర్యం తెచ్చుకున్నాడు. ఎం కృష్ణయ్య, ఇదేనా రావటం? యాత్ర సుఖంగా జరిగిందా అని రామయ్య కుశల ప్రశ్నలు వేశాడు. ఆ నీ దయవల్ల ప్రయాణం దివ్యంగా జరిగింది. చూడు రామయ్య, మనం ఒకసారి మర్రి చెట్టు దగ్గరకు వెళ్లి రావాలి. ఎందుకంటే నేను బయలుదేరిన వేళ విశేషం ఏమిటో కాని ఈ యాత్రలో నేను 1000 బంగారు నాణాలు సంపాదించాను. ఈ 1000 నాణాలు మరియు మనం పాతిపెట్టిన 300 నాణాలు కలిపి పాతిపెట్టి నేను రామేశ్వరం యాత్రకు వెళ్దామనుకుంటున్నాను. నేను రేపు ఆ రాత్రి మీ ఇంటికి వస్తాను. మనమిద్దరం కలిసి మర్రి చెట్టు దగ్గరకు పోదాం, సరేనా?
అన్నాడు కృష్ణయ్య. ఇద్దరం కలసి మర్రి చెట్టు దగ్గరకు పోదామనేసరికి రామయ్య భయపడిపోయాడు. సరేనని తల ఆడించి కృష్ణయ్యను పంపేసి రామయ్య తన భార్యతో, కొంప మునిగిందే అంటూ కృష్ణయ్య చెప్పిన మాటలు చెప్పి, రేపు రాత్రి నేను ఏ ముఖం పెట్టుకుని కృష్ణయ్య వెంట మర్రి చెట్టు దగ్గరకు వెళ్లను? నా దొంగతనం బయటపడిపోదు అని అన్నాడు. దీనికే భయపడతారేంటండి? నా నగలు తాకట్టు పెట్టి ఆ బంగారు నాణాలు పట్టుకొచ్చి ఆ మర్రి చెట్టు కింద పాతిపెట్టండి. ఆ నాణాలు కృష్ణయ్య చూసుకుని ఆ 1000 బంగారు నాణాలు కూడా పాతి పెడతాడు. కృష్ణయ్య అలా రామేశ్వరం యాత్రకు బయలుదేరగానే మొత్తమంతా తవ్వి తెచ్చుకుందాము అన్నది తాయారమ్మ. రామయ్య తన భార్యకు గల సూక్ష్మబుద్ధిని మెచ్చుకుని ఆమె నగలన్నీ తీసుకుపోయి తాకట్టు పెట్టి 300 బంగారు నాణాలను తెచ్చి వాటిని తీసుకుపోయి ఆ రోజు తాము పాతిపెట్టిన చోటనే పాతిపెట్టి ఇంటికి తిరిగి వచ్చాడు. మర్నాడు రామయ్య కృష్ణయ్య కోసం చాలాసేపు ఎదురుచూశాడు. కాని కృష్ణయ్య జాడలేదు. అర్ధరాత్రి అయిందే ఇంకా రాలేదు అని కృష్ణయ్య ఇంటికి బయలుదేరాడు. రామయ్య కృష్ణయ్య ఇంటికి వచ్చి ఇంటి తలుపు తట్టాడు. మంచి నిద్రలో ఉన్న కృష్ణయ్య కళ్ళు నలుపుకుంటూ లేచి వచ్చి, ఏమి రామయ్య, ఈ అర్ధరాత్రి వచ్చావు అని అడిగాడు. ఈ రాత్రి మర్రిచెట్టు దగ్గరకు వెళ్దామంటివిగా కృష్ణయ్య అన్నాడు రామయ్య. ఓ, అది నేను తెల్లరాక చెబుదామని అనుకున్నాను రామయ్య. నేను ప్రస్తుతానికి రామేశ్వరం ప్రయాణం మానుకున్నాను. అందుచేత సాయంకాలం నేను వెళ్లి మనం పాతిన బంగారు నాణాలు తెచ్చుకున్నాను అన్నాడు కృష్ణయ్య. చేసేది ఏమి లేక రామయ్య ఇంటికి తిరిగి వచ్చి జరిగిందంతా భార్యకు చెప్పాడు. తాయారమ్మ అందుకు, అయ్యో ఎంత మోసం, 300 బంగారు నాణాలు కొరకు నా నగలు తాకట్టు పెట్టి బంగారు నాణాలు తీసుకున్నాము. ఇప్పుడు నా నగలు ఎలా తాకట్టు నుండి విడిపించాలి అని తాయారమ్మ ఏడ్చింది. ఆమెతో పాటు రామయ్య కూడా ఏడ్చాడు. కాని ఏమి చేస్తారు, ఈ విషయం ఎవ్వరికీ చెప్పలేక తేలు కుట్టిన దొంగల్లా కిక్కురుమనకుండా ఉన్నారు.